ఎన్నిసార్లు స్టూడియోలో నేను ట్రై చేశాను, లే నిలబడు అని. కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, హింస వచ్చినా, కరువు వచ్చినా, ఏదొచ్చినా నిలబడు. ఇలా చెప్తాను చాలా ట్రై చేశాను, చెప్పలేకపోయినా. ట్రై చేస్తాం, ట్రై చేస్తాం, ట్రై చేస్తాం, ట్రై చేస్తాం, రాలేదు. పాట అయితే వచ్చేస్తుంది కానీ డైలాగ్ రావట్లా. కానీ మీరు గమనించండి, మీరు వింటున్నారా ఆ మాట? ఆ మాటలో పాట, ఆ మాట ఎక్కడ మాట్లాడింది తెలుసా? యెహోవా నా దేవ సాంగ్ రిలీజ్ చేస్తున్నప్పుడు దావీదు కోసం ఒక ఎగిరి ఎగిరం ఇక్కడే నిలబడి అందులో మాట ఎగ్జాక్ట్గా అది కట్ చేసి తెచ్చి సాంగ్లో పెట్టాం. నేను మాట్లాడలేకపోయాను. దొడ్డ ప్రసాద్ అని అన్నాడు, నువ్వు ఎన్ని టేకులు తీసుకున్నా రాదు అన్నాడు. ఎందుకంటే అది ఆత్మతో వచ్చింది, అది స్టూడియోలో రాదు, రాలేదు. అందుకే వస్తాయి శ్రమలు, వస్తాయి బాధలు, వస్తాయి ఇబ్బందులు, వస్తాయి సమస్యలు, రానే ఎన్నైనా అది ఎక్కడ వస్తుంది, అక్కడ రాదు.